శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను ఎవరైనా సరే ఎవరింట్లో అయితే ఈ వ్యసనాల పాలు అవుతుంటారు కదా, వ్యసనాల పాలు అంటే తాగడము, తాగి రోడ్ల మీద పడడము, ఇంకా చెప్పిన మాట వినకపోవడము. ఈ మధ్య ఇంతకుముందు అయితే పెద్దవాళ్ళు అంటే ఏజ్ బార్లు ఉన్న వాళ్ళు అట్లా చేసేవారు. ఈ మధ్య పిల్లలు కూడా ఎక్కువ తాగి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు కదా. అంటే ఈ వ్యసనాల పాలు ఎవరైతే అవుతున్నారో వాళ్ళు ఈ వ్యసనాల నుంచి దూరం కావాలి అంటే మనము అమ్మవారి యొక్క అనుగ్రహం మనం పొందాలన్నమాట. ఎందుకంటే సృష్టికి అమ్మవారు ఇంట్లో తల్లి అంటే ఇంట్లో తల్లి ఏ విధంగా అయితే ఉంటుందో మన సృష్టిని కూడా అమ్మవారు అదే విధంగా. అయితే సృష్టిలో మార్పు రావాలన్నా అమ్మవారి అనుగ్రహం, ఇంట్లో వాళ్ళు కూడా అందరూ మారాలంటే అది కూడా తల్లి చేతిలోనే ఉంటుంది. తండ్రి కన్నా తల్లి చేతిలోనే ఎక్కువగా ఉంటుంది. పిల్లలు చెడిపోవడానికి సగం కారణము తండ్రి కన్నా తల్లే ఉంది. ఎందుకంటే తల్లికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది, గారాబం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల పిల్లలు చెడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందుకే మనము అమ్మవారి యొక్క పాదాలు పట్టుకుంటే మన ఇంట్లో ఈ వ్యసనాల పాలు ఎవరైతే పడుతూ వాళ్ళ నుంచి ఈ వ్యసనాలు దూరం అనేది చేస్తుంది. దీనికి ఏం లేదు. అయితే ఇవి మనము కొన్ని విధాలు కూడా ఇప్పుడు మనకు పితృదేవతల అనుగ్రహం లేకుంటే పితృకర్మలు సరిగా చేయకుంటే కూడా ఈ వ్యసనాల ఎక్కువగా ఈ వ్యసనాల పాలవుతుంటారు. అంటే తిరగడము, పిచ్చోళ్ళు అవ్వడము, ఈ విధంగా ఇంటికి రాకుండా బయట బయట తిరగడము ఇలాంటివి చేస్తుంటారు. అందుకే మన పితృకర్మలు కూడా మనము మన వాళ్ళ పెద్దలకు సంతోషపడేటట్లు ఎవరి ఇంటి తరన ఏ విధంగా పితృకర్మలు చేస్తారో అదే విధంగా చేయాలి. మనం ఈ చెయ్యకుండా ఉన్నామనుకోండి ఇలాగే వ్యసనాల పాలవుతారు, సంసారాలు అనేటివి విడిపోతాయి. కొత్త పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు విడిపోవడము, వాళ్ళ పుత్ర సంతానాలు లేకుండా ఉండటం, కొంతమందికి అయితే పిల్లలే పుట్టకుండా పోతుంటారు. అందుకే ఇది కూడా ఒక కారణం కూడా ఉంటుంది. అయితే అన్నీ మంచిగా ఉండి కూడా మనము ఏదో కర్మ వల్ల కూడా ఈ వ్యసనాల పాలవుతుంటారు. ఎందుకంటే మన కర్మ కూడా ఒకటి ఉంటుంది కదా, పూర్వజన్మలో చేసింది అనుభవించుకోవాలి కాబట్టి ఈ జన్మలో అది కూడా అనుభవించాలి కాబట్టి ఈ విధంగా కూడా ఉంటారు. అయితే వీటి అన్నిటికీ మనము చెక్ పెట్టాలి. వీటన్నిటి నుంచి మనము అమ్మవారి అనుగ్రహంతో ఇబ్బంది పడకుండా ఉండాలంటే సరే ఒంటిగా ఉండి వ్యసనాల పాలైతే ఏం కాదు, కానీ కొంతమంది పెళ్ళిళ్ళు అంటే పెళ్ళి అయిన సంవత్సరానికి ఈ వ్యసనాల పాలు అవ్వడము, భార్యాభర్తలు విడిపోవడము, ఇలా చాలా ఇప్పుడు చాలా సంసారాలు కూడా విడిపోతున్నాయి అన్నమాట. అయితే మీరు పరిహారం ఏం చేసుకోండి, ఎవరైతే మాకు ఈ వ్యసనాల పాలు భర్త అయితేనేమో భార్య చేయాలి, ఇంట్లో పిల్లలు అయితేనేమో తల్లి చేయాలన్నమాట ఈ పరిహారం. మీరు రోజు ఏ రోజైనా స్టార్ట్ చేసుకోండి. ఒక మంగళవారం నుండి అన్నా శుక్రవారం అన్నా మొదలు పెట్టండి. మీరు 7 ఊర్ల గ్రామ దేవతలు మీరు అంటే ఒకరోజు ఉదయమే లేవాలి, ఇంట్లో ఇల్లు మొత్తం శుద్ధి చేసుకొని ఇంట్లో దుర్గామాత ఫోటోనన్నా లేకపోతే మీ కులదైవం అమ్మవారి ఫోటో ఏదైనా, పార్వతీమాత ఫోటో ఏదైనా సరే ఫోటో ముందు ఓ చిన్న ప్లేట్ పెట్టండి. ఇత్తడి ప్లేటు, ఇత్తడి స్టీల్వి తప్ప ఇత్తడు రాగి ప్లేటు ఏదో చిన్న ప్లేటు పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. అమ్మ మా ఇంట్లో మా ఆయననో లేకపోతే మా కొడుకో ఎవరి కోసమైతే చేస్తున్నారో వీళ్ళు వ్యసనాల పాలవుతున్నారు, మా మాట వినడం లేదు, చెప్పినట్లు వినడం లేదు, ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని అమ్మవారికి మంచిగా మనస్ఫూర్తిగా వాళ్ళు మారాలి, మేము చెప్పినట్లు వినాలని సంకల్పం చెప్పుకొని ఆ రోజు నుంచి రోజు ఒక ఊరి గ్రామ దేవత అంటే ఊర్లో గ్రామ దేవతలు ఉంటారు కదా, ఒక ఊరి గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి ఆ గుడిలో మీరు అమ్మవారికి టెంకాయ కొట్టి మీరు సంకల్పం చెప్పుకొని, అమ్మ పలానా అంటే మా భర్తనో మా కొడుకో ఈ విధంగా ఉంటున్నాడు, నువ్వే వాళ్ళను మార్చాలని అంటే ఆ గుడిలో అమ్మవారి నుంచి బండారు అంటే పసుపు అంటారు కదా, ఆ పసుపు బండారును ఇంటికి తీసుకొని వచ్చి మంచిగా జాగ్రత్తగా తీసుకొని వచ్చి, అయితే ఈ తతంగం చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు ఓం శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అంటే మీరు గుడికి ఏ ఊరికి వెళ్తుంటారో ఆ ఊరికి వెళ్ళేంత వరకు వచ్చేంత వరకు ఎవరితోటి అనవసరమైన మాటలు మాట్లాడకుండా మీరు ఎప్పుడు ఈ నామాన్ని పఠిస్తూ ఉండండి. ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉంటే మీకు శక్తి అనేది పెరుగుతుంది, మీరు ఏది చేసినా అది సక్సెస్ అవుతుంది అన్నమాట. ఇట్లా 7 రోజులు 7 ఊర్ల గ్రామ దేవతల గుళ్ళో మనం బండారు తీసుకొచ్చి మన అమ్మవారి దగ్గర ప్లేట్ పెట్టినాం కదా, ఆ ప్లేట్లో వేస్తూ ఉండండి. రోజు దేవాలే అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి, ఆ ప్లేట్లో బండారు వేస్తుండాలి. ఇట్లా 7 రోజులు అయిపోయిన తర్వాత మీరేం చేయండి అయితే మీ ఆయననే కానీ మీ కొడుకే కానీ ఎవరైనా సరే వాళ్ళకు తెలియకుండా వాళ్ళు మందు తాగుతారు కదా, ఈ మందుల కలిపి, లేదు వాళ్ళు మందు తాగకపోతే ఏదైనా నీళ్ళల్లో వాటరులో ఏదో విధంగా ఈ బండారును కనీసము 5 రోజుల వరకు వాళ్ళకు కలుపుతూ 5 రోజుల వరకు, ఈ 7 రోజులు అయిపోయిన తర్వాత ఆ బండాన్ని రోజు వాళ్ళకి నీళ్ళను లేకపోతే ఎక్కువ నీళ్ళనే వాళ్ళు మందు తాగుతారు కదా, ఆ మందులను ఏదో విధంగా కలుపుతూ వాళ్ళకి ఇస్తూ ఉండండి. వాళ్ళలో విరక్తి అనేది పుడుతుంది. ఆ బండారు లోపలికి పోతుంది కదా, అమ్మవారి బండారు లోపలికి పోతే వాళ్ళకి విరక్తి పుడుతుంది. మేమైనా అంతే, మా శివశక్తులు చూడండి, ఎవరైనా సరే గాలి ధూళి ఉందంటే బండారుతోటే దాన్ని అనేది పంపిస్తారు. అంటే బండారు ఉంటే మనకు బండారు పసుపు అనేది చాలా పవిత్రమైనది, మనకు దుష్ట శక్తులను మన దగ్గరికి రాకుండా చేస్తుంది అనమాట.
అయితే ఈ యొక్క బండారు కడుపులోకి పోతుంటుంది కాబట్టి వాళ్ళకు విరక్తి, రోజు రోజుకు విరక్తి పుడుతుంది. వాళ్ళదే ఎందుకు ఇలా తయారు కదా, వాళ్ళలో చాలా మార్పులు అనేది వస్తుంది. ఈ వ్యసనాల పాల నుంచి చాలా వరకు దూరం అవుతారనమాట. ఇబ్బంది అనేది కలగదు. అయితే దీనికన్నా ముందు మీరు పితృకర్మలు సరిగా చేస్తున్నారా లేరా, అదేవిధంగా మీ యొక్క కులదైవాలు ఎవరున్నారో మీ కులదేవతలను పూజిస్తున్నారా లేదా చూసుకోవాలి. ఎందుకంటే కులదేవతలను కానీ ఈ పితృదేవతలను కానీ మనం మర్చిపోతున్నామంటే మన ఇంట్లో ఈ వ్యసనాల పాలు ఎక్కువ అవుతారు. ఆస్తులు అన్నీ అమ్ముకొని కుటుంబాలు కూడా విడిపోయే పరిస్థితి మాత్రం వస్తుందన్నమాట. ఈ చిన్న తంత్రం చేయండి, మీ యొక్క వ్యసనాల బారి నుండి మీ యొక్క కుటుంబం వాళ్ళను రక్షించుకోండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.